సండే మార్నింగే లేసి ఎక్కడికి బయలుదేరుతున్నామంటే మీ అందరికి కూడా చూపిస్తాను, నాతో పాటు వచ్చేయండి. ఇప్పుడైతే మనం వెస్ట్ గోదావరి నుంచి ఈస్ట్ గోదావరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ బ్రిడ్జ్ దాటితే అంతా ఈస్ట్ గోదావరి. ఈస్ట్ గోదావరి అందాలు అయితే చెప్పనే అక్కర్లేదు, పచ్చని ప్రకృతితో చాలా బాగుంటుంది అనమాట. అందులో మార్నింగ్ జర్నీ వల్ల అప్పుడప్పుడే ఉదయిస్తున్న సూర్యుడితో మా జర్నీ అయితే అద్భుతంగా జరిగింది. ఇక్కడైతే మేము పాసలపూడి లంక దగ్గర చిన్న టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. మా పిల్లలు పుట్టక ముందైతే వచ్చాం ఈ టెంపుల్కి. ఆ మొక్క అనమాట, పిల్లలు పుట్టాక పిల్లల్ని తీసుకొని రావాలని, అందుకని ఇప్పుడైతే కుదిరింది అని పిల్లల్ని తీసుకొని అయితే వచ్చామన్నమాట. టెంపుల్ చిన్నగా ఉంది కదా అని చెప్పి తీసి పడేయకండి. ఇక్కడ స్వామి ఎంత పవర్ఫుల్ అంటే నాగేంద్ర స్వామి అంత పవర్ఫుల్ అనమాట. ఇక్కడ మొక్కుకుంటే జరగందంటూ ఉండదు. అందులో సంవత్సరానికి ఒకసారి అయితే నాగప్రతిష్ఠ అయితే చేస్తారనమాట. ఎవరికైనా సంతానం ఏమైనా నాగదోషాలు ఉన్నా అలా ఉన్నా ఆ ప్రతిష్టలో పాల్గొంటే మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అంత చుట్టూ పచ్చని పొలాలతో మంచి ప్రకృతి మధ్యలో మమేకమైపోయి ఉన్న టెంపుల్ అనమాట. ప్రకృతిలో ఉన్నట్టే ఒడిలో ఉన్నట్టే ఉంటుంది ఈ టెంపుల్కి వస్తే. అంత బాగుంటుందండి ఈ టెంపుల్ చుట్టూ ఉన్న నేచర్. ఇది ఫేమస్ టెంపుల్ కాకపోవచ్చు కానీ చిన్న టెంపుల్ అయినా చాలా మహిమాన్వితమైన టెంపుల్ అనమాట. అదండి ఈ వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.